Global star Ram Charan Game Changer లాంటి భారీ డిజాస్టర్ తర్వాత ఒక మంచి హిట్ కోసం కష్టపడుతున్న విషయం తెలిసిందే. అందుకోసమే buchibabu డైరెక్షన్లో peddi మూవీని మొదలు పెట్టాడు ram charan. Peddi సినిమాలో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా యాక్ట్ చేస్తున్న విషయం తెలిసిందే. ఇక ఈ మూవీలో విలన్ గా మీర్జాపూర్ ఫేమ్ దివ్యేందు శర్మ యాక్ట్ చేస్తున్నాడు. అలాగే కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ ని ప్లే చేస్తున్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. కానీ peddi సినిమా నుంచి ఇప్పటి వరకు రిలీజ్ అయిన ప్రతి ఒక్క పోస్టర్ కూడా సినిమాపై డే బై డే హైప్ నైతే పెంచుకుంటూ పోయిందని చెప్పాలి. అలాగే మూవీ నుంచి వచ్చిన ఫస్ట్ షాట్ గ్లింప్స్ అయితే అసలు మూవీపై భారీ ఎక్స్పెక్టేషన్స్ ని పెంచేశాయి. అసలు చెప్పాలంటే peddi సినిమాపై మొదటి నుంచి కూడా అనౌన్స్మెంట్ దగ్గర నుంచి ఒక రకమైన భారీ హైప్ అయితే ఉందని చెప్పాలి. ఇక సినిమా నుంచి వచ్చిన ప్రతి కంటెంట్, ప్రతి అప్డేట్ కూడా మూవీపై విపరీతంగా అంచనాలను పెంచేశాయి. ram charan RRR వంటి భారీ ఇండియన్ బ్లాక్ బస్టర్ తర్వాత చేసిన ప్రతి సినిమా కూడా ఆశించిన స్థాయిలో సక్సెస్ అయితే అందుకోలేదని చెప్పాలి. అదే విధంగా మెగాస్టార్ చిరంజీవి గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు యాక్ట్ చేసిన ప్రతి సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర ఆశించిన రేంజ్ లో ఫలితాన్ని సాధించలేకపోయాయి. అటు మెగాస్టార్, ఇటు పవర్ స్టార్, అలాగే గ్లోబల్ స్టార్, ఈ ముగ్గురి నుంచి వచ్చిన సినిమా ఫ్యాన్స్ ని ఎంతో కొంత మెప్పించాయి అని చెప్పాలి. కానీ న్యూట్రల్ ఆడియన్స్ విషయంలో మాత్రం సరైన సక్సెస్ ని సాధించలేకపోయాయి. దీంతో మెగా ఫ్యామిలీ పతనం స్టార్ట్ అయిపోయింది. మెగా ఫ్యామిలీ డౌన్ ఫాల్ మొదలైపోయింది. ఇక కంబ్యాక్ అనేది ఉండదు అంటూ రకరకాల ట్రోల్స్, రకరకాల మీమ్స్ అనేవి సోషల్ మీడియాలో విపరీతంగా సర్క్యులేట్ అవ్వడం చూస్తూనే ఉన్నాం. ఇక రీసెంట్ గానే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి భారీ సక్సెస్ అయితే వచ్చింది. ఈ సినిమా కేవలం ఒకే ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే దాదాపు 300 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ ని వసూలు చేసి 2025 సంవత్సరానికి గాను అతిపెద్ద బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. దీంతో ట్రోలర్స్ కు, అలాగే మీమర్స్ కు, యాంటీ ఫ్యాన్స్ కు ఓజీ సినిమా నోర్లు మూయించిందని చెప్పాలి. ఇక ప్రస్తుతానికైతే అందరి చూపు globalstar ram charan peddi cinema పైనే ఉంది. ఎందుకంటే ఈ సినిమా పాన్ ఇండియా వైడ్ గా భారీ స్థాయిలో రిలీజ్ కాబోతుంది. peddi సినిమాని ఎలాగైనా డ్యామేజ్ చేయాలి, సినిమాపై నెగటివ్ ప్రచారాన్ని మొదలు పెట్టాలనేసి ఎప్పటి నుంచో యాంటీ సిద్ధంగా కాచుకొని ఉన్నారు. అయినా కానీ సినిమా నుంచి బయటకు వస్తున్న ప్రతి కంటెంట్ కూడా ఎవరికి అందనంత స్థాయిలో ఆటం బాంబులా పేలుతుంది. దీంతో ఈ సినిమా ఖచ్చితంగా భారీ విజయాన్ని అందుకోవడమే కాదు, ఈ సినిమా రికార్డ్ని అందుకోవాలంటే మరో సినిమాకి ఖచ్చితంగా కనీసం ఐదారేళ్లు పట్టడం ఖాయంలా కనిపిస్తుంది. సినిమాకు సంబంధించిన అవుట్పుట్ కూడా అదే స్థాయిలో వస్తుందని సమాచారం. peddi సినిమాకు సంబంధించిన షూటింగ్ అనేది దాదాపు 60-70 శాతానికి పైగా అయిపోయిందని తెలుస్తుంది. అలాగే peddi ఫస్ట్ హాఫ్ కు సంబంధించిన ఎడిటింగ్ వర్క్ దాదాపు పూర్తయిపోయిందట. ఇప్పటి వరకు వచ్చిన 60 to 70% footage ని సెన్సేషనల్ డైరెక్టర్ సుకుమార్ కు చూపించడం అయితే జరిగిందట. సుకుమార్ peddi ఫుటేజ్ చూసిన తర్వాత ఎగిరి గంతులేసి తన శిష్యుడైన బుచ్చిబాబుని గుండెలకు హత్తుకొని మరీ అప్రిషియేట్ చేయడం అయితే జరిగిందట. అలాగే globalstar ram charan first half చూసిన తర్వాత చాలా హ్యాపీగా, ఎంతో సాటిస్ఫైడ్ గా ఉన్నాడట. ఇక మూవీలో ఒక సాంగ్ ని ఈ రోజు నుంచి పూణేలో షూట్ చేయబోతున్నారట. ఈ షెడ్యూల్ వచ్చేసి దాదాపు 6 to 7 days ఉండనుందట. ఈ సాంగ్ వచ్చేసి johnny master కొరియోగ్రఫీలో ఉండబోతుంది. peddi మూవీలో దాదాపు 3 సాంగ్స్ ని johnny master choreography చేయనున్నాడట. Global star Ram Charan Jani master combination అంటే పడి చచ్చిపోయే ఫ్యాన్స్ కూడా ఉన్నారంటే అతిశయోక్తి లేదు. అటువంటి క్రేజ్ ఉంటుంది వీరిద్దరి కాంబినేషన్ కి. అదేవిధంగా peddi movie delay అవుతుందనేసి చాలా రూమర్స్ అయితే సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. అయితే రీసెంట్ గా మరొక అప్డేట్ ఏంటంటే మూవీకి సంబంధించిన ఎటువంటి షూటింగ్ అనేది డిలే అవడం లేదు. మూవీ అనుకున్న టయానికి అనుకున్న డేట్ కి ఖచ్చితంగా వరల్డ్ వైడ్ గా రిలీజ్ చేయబోతున్నాం అనేసి మూవీ టీం నుంచి అనఫిషియల్ గా బయటికైతే ఒక టాక్ వినపడుతుంది. మొత్తానికి peddi movie 2026 మార్చ్ 27వ తారీఖున ఇండియన్ బాక్సాఫీస్ మీద సింహగర్జన మొదలు పెట్టడం ఖాయం.